Hi friends, welcome to our channel Gola 2025 సప్త చిరంజీవులు ఎపిసోడ్ నెంబర్ 6. ఫ్రెండ్స్, ఇప్పటివరకు సప్త చిరంజీవులైన అశ్వత్థామ, బలిచక్రవర్తి, ఆంజనేయ స్వామి, విభీషణుల గురించి చర్చించుకున్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కృపాచార్యుడు, మరో సప్త చిరంజీవి కృపాచార్యుని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంశంలోకి వెళ్లే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోలో నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయగలరు. బెల్ ఐకాన్ ఆన్ చేయడం మాత్రం మర్చిపోదు ఫ్రెండ్స్. ఇక సప్త చిరంజీవుల్లో ఐదవ వ్యక్తి అయిన కృపాచార్యుని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కృపాచార్యుడు అయోనిజ పుత్రు. అయోనిజ అంటే తల్లి గర్భం నుంచి జన్మించిన వ్యక్తి కాదు. అయోనిజ పుత్రుడి తను ద్వాపర యుగానికి చెందిన వ్యక్తి. కౌరవ పాండవులకు యుద్ధ విద్యలు నేర్పిన గురువు కృపాచార్యుడు. కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవుల పక్ష నిలిచి పోరాడినప్పటికీ నిష్పక్షపాతంగా ఉండి ధర్మానికి ప్రతిరూపంగా నిలిచిన వ్యక్తి. ఆ యుద్ధం తర్వాత మిగిలిన ముగ్గురిలో ఒకడు, సప్త చిరంజీవుల్లో ఒకడు. ఇప్పుడు అతని జననం గురించి, అమరత్వం పొందడానికి దారితీసిన పరిస్థితుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. కృపాచార్యుని జననం. పూర్వకాలానికి చెందిన గౌతమ మహర్షి కుమారుడు శతానంద మహర్షి. ఇతనికి సత్యధృతి అనే కుమారుడున్నాడు. సత్యధృతి పుట్టడంతోనే విల్లంబులు ధరించి పుట్టడంతో ఇతనికి శరద్వంతుడు అనే పేరు కూడా వచ్చింది. చిన్నతనం నుంచి వేదాలు నేర్చుకోవడం మీద కన్నా అస్త్ర విద్యలు నేర్చుకోవడంపైనే ఆసక్తి కనపరిచేవాడు శరద్వంతుడు. పెరిగి పెద్దయ్యాక కొంతకాలం తపస్సు చేసి అన్ని రకాల విద్యల్లో ఆరితేరాడు. ముఖ్యంగా ధనుర్విద్యలో తిరుగులేని మహావీరుడయ్యాడు శరద్వంతుడు. అరివీర భయంకరునిగా, మహాశక్తివంతుడిగా శరద్వంతుడు తయారవడంతో దేవతల్లో ఆందోళన మొదలైంది. ముఖ్యంగా తమకు ఎక్కడ ఇబ్బందికరంగా మారుతాడో అని దేవతల్లో ఆందోళన ఎక్కువ కాగా, అందులో ఇంద్రుడు తన పదవికి ఎక్కడ ఎసరు పెడతాడో అని కలవరపడడం మొదలుపెట్టాడు. దీంతో ఇంద్రుడు శరద్వంతుడి బ్రహ్మచర్యాన్ని ఆటంకపరిచేందుకు అద్భుత సౌందర్య రాశి అయిన జలపది అనే దేవకన్యను అతని మీదికి ప్రయోగిస్తాడు. ఆమె శరద్వంతుడి వద్దకు వెళ్ళి అతన్ని ఆకర్షించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. మహా సౌందర్యవతి అయిన ఆమెను చూడగానే శరద్వంతుడి చేతిలోని విల్లంబులు జారి కింద పడతాయి. అయితే అతను ఆ విషయాన్ని గ్రహించి కామోద్రేకాన్ని నిగ్రహించుకుంటాడు. కానీ అతనికి తెలియకుండానే రేతస్సు, రేతస్సు అంటే వీర్యం, వెలువడి రెల్లుగడ్డిలో పడుతుంది. అది రెండు భాగాలై ఒక బాలుడు, ఒక బాలిక ఉద్భవిస్తారు. అది జరిగిన కొంతకాలానికి పాండవుల ముత్తాత అయిన శంతను మహారాజు వేట నిమిత్తం అడవికి వెళ్తాడు. అక్కడ ఆ బాలుడు బాలికను చూసి తన వెంట తీసుకువెళ్తాడు. వెళ్ళి వారిని తన బిడ్డలుగా పెంచుకుంటాడు. వారికి కృపుడు, కృపి అనే పేర్లు పెడతాడు. అయితే ఆ విషయాన్ని గ్రహించిన శరద్వంతుడు శంతనునితో పిల్లల విషయం మొత్తం చెప్పి కృపునకు చతుర్విధ ధనుర్వేదాలను, నానావిధ శాస్త్రాలను నేర్పించేలా ఒప్పిస్తాడు. చివరికి విలువిద్యలో పరమాచార్యుడై భీష్ముని చొరవతో కౌరవ పాండవులకు గురువుగా మారుతాడు. గొప్ప పోరాట యోధుడు కృపాచార్యుడు. కృపాచార్యుడు యుద్ధరంగంలో 60,000 మంది యోధులను ఒంటరిగా ఎదుర్కొనగలిగే ధీరుడు. మండుతున్న అగ్నిలాగా శత్రు సైన్యం మొత్తాన్ని ధ్వంసం చేయగల ధీశాలి. రాక్షసులను సంహరించిన శివుని కుమారుడైన కార్తికేయునితో మాత్రమే పోల్చదగిన వ్యక్తి కృపాచార్యుడు అని మహాభారతం మనకు వివరిస్తుంది. కౌరవ పక్షాల ఉండడం అనైతికమే అయినప్పటికీ కృపాచార్యుడు కౌరవుల పక్షాన నిలిచి పోరాడడం అనైతికమే అయినప్పటికీ తప్పనిసరి పరిస్థితుల్లో వారి పక్షాన వహించాడు. కౌరవులు పాటించే అనైతిక మార్గాలను తెలిసినప్పటికీ రాజభవన్లో తనకు ఆశ్రయం ఇచ్చి పెంచి పెద్ద చేసిన కారణంగా ఆ గౌరవభావంతో కృతజ్ఞతను నిరూపించుకునేందుకు మాత్రమే వారి పక్షాన నిలిచిన గొప్ప వ్యక్తి కృపాచార్యుడు. సత్యనిష్ట, ధర్మం తప్పని తీరు, నిష్పక్షపాతం వంటి కారణాలతో శ్రీకృష్ణుడు అతనికి తన ఆశీర్వాదం ద్వారా అమరత్వాన్ని ప్రదానం చేశాడని పురాణ కథనాల ద్వారా మనకు తెలియవస్తున్నది. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ కృపాచార్యుని గురించిన వివరాలు.